ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్స్ విడుదల చేయాలంటూ టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర మహాసభల్లో భాగంగా కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల, పెన్షనర్స్ల పెండింగ్ బిల్స్ని వెంటనే విడుదల చేయాలంటూ యూటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు సిహెచ్ రాములు ప్రభుత్వం డిమాండ్ చేశారు. గురువారం స్థానిక జిల్లా సంఘ కార్యాలయంలో జిల్లా ఉపాధ్యక్షులు పి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి సమావేశంలో ఆయన మాట్లాడడం జరిగింది. దీర్ఘకాలంగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి సరెండర్ బిల్స్, అలాగే మెడికల్ రీఎంబర్స్మెంట్, జీపీఎఫ్ రుణాలు, పార్ట్ ఫైనల్స్, పెన్షనర్స్ రిటైర్మెంట్స్ బిల్స్ వెంటనే విడుదల చేయాలన్నారు. ఈ నెల 25 నుంచి 30 వరకు నల్గొండలో జరిగే యూటీఎఫ్ ఆరవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని వారు పిలుపునివ్వడం జరిగింది. అయితే మోస్ట్లీ అయితే ఎక్కడ చూసినా కానీ యూటీఎఫ్ వాళ్ళైతే పెండింగ్ బిల్స్ గురించి అయితే వారు ప్రస్తావించడం అయితే జరుగుతుంది. మరి వెంటనే ప్రభుత్వం దానికి స్పందించి పెండింగ్ బిల్స్ విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు ఉద్యోగులు, ఉపాధ్యాయ లోకం అంతా. Okay, thank you for watching this video.